భారతీయ నౌకాదళం రెండు రోజుల్లోనే మరో భారీ ఆపరేషన్ చేపట్టింది. కొచ్చికి సుమారు ఎనిమిది వందల మైళ్ళ దూరంలో పైరేట్స్ ఆధీనంలో ఉన్న ఇరానీ నౌకను రక్షించింది. యుద్ధ నౌక ఐఎన్ఎస్ సుమిత్ర are rescue operation నిర్వహించింది.
హైజాక్ అయిన ఆ నౌకలో పంతొమ్మిది మంది పాకిస్తానీ నావికులు ఉన్నారు. వారందరినీ రక్షించినట్లు ఇండియన్ నేవీ ప్రకటించింది. ఈ రెస్క్యూ ఆపరేషన్లో ఇండియన్ నేవీకి చెందిన మెరైన్ కమాండోలు ఉన్నారు. హిందూ మహాసముద్రం ప్రాంతంలో భారతీయ యుద్ధ నౌకలు ఎప్పుడూ అలర్ట్గా ఉంటూ ఉంటాయని రక్షణ అధికారులు తెలిపారు. సోమాలియా తూర్పు తీరంతో పాటు గల్ఫ్ ఆఫ్ ఎడన్లో anti piracy, maritime security operations patrolling కోసం యుద్ధ నౌక ఐఎన్ఎస్ సుమిత్రను భారతీయ నౌకాదళం మోహరించింది. కొన్ని రోజుల క్రితమే ఇరాన్కు చెందిన ఫిషింగ్ నౌక ఇమాన్ను ఫెరైట్స్ పట్టుకున్నారు. ఆ సమయంలో కూడా ఐఎన్ఎస్ సుమిత్ర రెస్క్యూ ఆపరేషన్ చేపట్టింది. ఇక ఇరాన్ జెండా ఉన్న ఆల్ నహీం నౌకను కూడా ఫెరైట్స్ అధీనంలోకి తీసుకువచ్చారు. ఆ బోటులో పంతొమ్మిది మంది పాకిస్తాన్ సెయిలర్లు ఉన్నారు. అయితే ఇండియన్ నేవీకి చెందిన సుమిత్ర యుద్ధ నౌక తన రెస్క్యూ ఆపరేషన్ ద్వారా ఆ పాక్ నావికుల్ని రక్షించింది.